హాయ్ ఎవ్రీవన్, ఇప్పటివరకు మనం అల్లావుద్దీన్ ఖిల్జీ ఉత్తర భారతదేశాన్ని పాలించడం, దక్షిణ భారతదేశాన్ని పాలించిన రాజ్యాలు, జయించిన రాజ్యాలు చూసాం. ఇప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీ పరిపాలన మరియు సంస్కరణలు చూద్దామండి. అల్లావుద్దీన్ ఖిల్జీ పాలనను ఖిల్జీ విప్లవం అని అంటారు. లౌకిక విధానాలతో పరిపాలన చేశాడు. మత గ్రంథాలు మరియు పురోహిత వర్గాలు అన్నీ పట్టించుకోలేదు. ధర్మశాస్త్రమైన షరియా మరియు ఉలేమా కూడా అణచివేశాడు. ఖలీఫా ఆధిపత్యాన్ని కూడా తిరస్కరించాడు. పరిపాలనలో టర్కిష్ గుత్తాధిపత్యాన్ని అంతం చేశాడు. ప్రతిభ ఆధారంగా టర్కిషేతరులకు ఉన్నత ఉద్యోగాలు ఇచ్చాడు. అందులో స్పెషల్గా ఆఫ్ఘన్ జాతి మరియు షేక్ జాదాలకు, షేక్ జాదాలు అంటే ఇస్లాం స్వీకరించిన భారతీయులు, షేక్ జాదాలకు గొప్ప పదవులు అప్పగించాడు. ఇతని కొలువులో ఉన్నత ఉన్నత పదవులకు చెందినవారు మాలికాఫర్, జాఫర్ ఖాన్, నస్రత్ ఖాన్ షేక్ జాదా వర్గానికి చెందినవారు. అధికారులు ఆధిపత్యాన్ని అంతం చేయడాన్ని నాలుగు రాజాజ్ఞలను తీసుకువచ్చాడు. అధికారుల యొక్క ఆధిపత్యాన్ని అంతం చేయడానికి నాలుగు రాజాజ్ఞలు తీసుకువచ్చాడు. అవి ఏంటంటే, మొదటిది ఇక్తాను రద్దు చేసి జీతాలు నగదు రూపంలో ఇచ్చాడు. ఇక్తాలు అంటే అప్పుడు భూములు ఇచ్చేవాడు జీతం రూపంలో, ఇప్పుడు నగదు రూపంలో ఇచ్చాడు. ప్రభువర్గంలోని వివాహాన్ని సుల్తాన్ అనుమతితోనే జరపాలని ఆదేశించాడు. ప్రభువర్గం సమావేశాలపై ఆంక్షలు విధించాడు. ప్రభువర్గంను గమనించడానికి గూఢచారులను నియమించాడు. ప్రభువర్గం వారు ఎవరికి తెలియకుండా అన్యాయాలు చేయడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండడం వంటివి చేయకుండా గూఢచారులను నియమించాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ ముస్తక్ రాజ్ అనే కొత్త రెవెన్యూ శాఖను ఏర్పాటు చేశాడు. అమీర్ ఏ రెవెన్యూ అనే అధికారిని నియమించి శిస్తు డైరెక్ట్గా అధికారి చేతికి వచ్చేలా చేశాడు. దీని ద్వారా మధ్యవర్తుల శిస్తు వసూలు చేసే విధానం రద్దు అయ్యింది. దీని వలన మనీ వృధా అవ్వకుండా, మధ్యలో అధికారులు, మధ్యలో ఉన్న వారికి ఎవరికి డబ్బులు తీసుకోకుండా ఇలా చేశాడు. రెవెన్యూ పాలనలో ముషాహత్ కొత్త రెవెన్యూ విధానంను తీసుకువచ్చాడు. ముషాహత్ అనే కొత్త రెవెన్యూ విధానం తీసుకువచ్చాడు. దీని ప్రకారము భూమిని కొలిచి విస్తీర్ణాన్ని బట్టి సారీ, విస్తీర్ణాన్ని బట్టి భూమి శిస్తుని వసూలు చేస్తాడు. విస్తీర్ణాన్ని బట్టి అంటే ఒక్కొక్కరికి ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కానీ ఆ భూమిని కొలుస్తూ, ఆ భూమి ఎంత ఉన్నదో చూస్తూ దానికి తగ్గట్టు శిస్తు వసూలు చేస్తాడన్నమాట. ఇతను భూమి శిస్తుని 50% పెంచాడు. దీనితో అత్యంత బలంగా ఉన్న ఖూత్ భూస్వాములు, చాలా భూములు ఉన్న వాళ్ళు, మరియు ముఖద్దం గ్రామ పెద్దలు, గ్రామ పెద్దలకి చాలా ఎకరాల భూమి ఉండేదన్నమాట అప్పుడు, అణిచివేయబడ్డారు. ఇక్తాను రద్దు చేసి స్టాండింగ్ ఆర్మీని ఏర్పాటు చేశాడు. స్టాండింగ్ ఆర్మీ అంటే ఎప్పటికీ ఒకే ఆర్మీ ఉండేలాగా, ఒకే సైన్యం ఉండేలాగా. ఈ సైన్యంలో రెండు నూతన విధానాలను తీసుకువచ్చాడు. ఒకటి దాగ్, గుర్రాలపై రాజముద్రలు ఏపించాడు. తన గుర్రాలపై రాజముద్రలు ఏపించడం వల్ల గుర్రాలు మిస్ అవ్వకుండా ఉంటాయి. ఎవరి రాజ్యం గుర్రాలు ఏవి అని ఐడెంటిఫై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకే గుర్రాలపై రాజముద్రలు ఏపించాడు. చెరా మరియు హులియా, చెరా ఆర్ హులియా సైనికులకు డైలీ హాజరు పట్టిక ఏర్పాటు చేశాడు. అంటే మన స్కూల్లో డైలీ ప్రజెంట్ కోసం చేస్తారు కదా, సో అలాగా డైలీ హాజరు పట్టిక ఏర్పాటు చేశాడు. షరిస్తా అనే దక్కన్ చరిత్రకారుడు అల్లావుద్దీన్ ఖిల్జీ మార్కెట్ సంస్కరణలు నా భూతో భవిష్యత్ అనేసి వర్ణించాడు. షరిస్తా అనే దక్కన్ చరిత్రకారుడు అల్లావుద్దీన్ ఖిల్జీ మార్కెట్ సంస్కరణలు ఎలా అభివర్ణించాడు? నా భూతో నా భవిష్యత్తు అని వర్ణించాడు. ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే క్రమ విక్రయాలు జరిగేలా చేశారు. వీటి కోసం సరై అదిల్ అనే మార్కెట్ని ఏర్పాటు చేసి షహానా ఈ మండి అనే అధికారిని నియమించాడు. నెక్స్ట్ పాలనలోకి వచ్చిన ముబారక్ ఖిల్జీ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you for the video. Thank you.